జీహెచ్ఎంసీ మూసాపేట 117వ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ ఆలేరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బీర్ల అయిలయ్య ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐలయ్య మాట్లాడుతూ సీఎం కేసీఆర్ పాలనలో ప్రజలు దగా పడుతున్నారని విమర్శించారు. తన కూతుర్ను దొంగదారిన ఎమ్మెల్సీగా చేయించారని చెప్పారు.
ఇచ్చిన అన్నలు 6 ఏళ్ల నుంచి బంగారు తెలంగాణ అంటున్నాడు. అలా బిడ్డను ఓడగొడితే దొంగదారిన మళ్ళీ ఓట్లు ఇచ్చి బిడ్డను తెచ్చుకున్నాడు. మరి మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండా? ఇంతమంది పిల్లలు చనిపోయారు. దేనికోసం చనిపోయారు? మన బతుకులు మారాలని. మన తెలంగాణ హైదరాబాద్ తోడుకుంటే తెలంగాణ వస్తే ఆదాయం ఎక్కువ ఉంటుందంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నిలువు బడ్జెట్ ఇచ్చిపోతే ఇలా ఆయన ఎలక్షన్ల కోసం కమిషన్లు కొట్టి మళ్ళా టీఆర్ఎస్ గెలిపించడం కోసం ఒక్కొక్కరికి 10-20 కోట్లు ఇచ్చుకొని మళ్ళీ మన ఓటు కొంటా అంటుండు, మన మీద అంటుండు. మళ్ళీ ఇంకోటి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అని తెచ్చిండు. మన బిల్డింగ్లు చిన్న చిన్న 100 గజాలున్నా 200 గజాలున్నా దానికి మనం బిల్డింగ్ రెగ్యులేషన్ బీఆర్ఎస్ కట్టాలి. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ పోవాలంటే ఏం చేయాలి? బీఆర్ఎస్ ఇంటికి తోలాలి. బీఆర్ఎస్ ఇంటికి తోలాలంటే ఏం చేయాలి? చెయ్యి గుర్తు కోటేయాలి.
చేతి గుర్తు కోటేయాలి.
మీరు అర్థం చేసుకోరు. 6 ఏళ్ళు చూసినాం మనం కేసీఆర్ పాలన. ఇదివరకు ఇందిరమ్మ ఎట్లా చేసింది, రాజీవ్ గాంధీ ఎట్లా చేసిండు, మన్మోహన్ సింగ్ ఎట్లా చేసిండు. కాంగ్రెస్ పార్టీ మన బీద బిక్కులకు చేసిరు. ఇంత చెప్తుండు హైదరాబాద్ నేను డెవలప్ చేసిన అంటుండు. ఫ్లైఓవర్ కట్టింది కాంగ్రెస్, మెట్రో కట్టింది కాంగ్రెస్. ఈ ఏరియా పెద్దలు దివంగత పీజీఆర్ ఉంది కదా, పీజీఆర్ చేసిన ఇల్లు, పీజీఆర్ చేసిన గుడిసెలే, పీజీఆర్ ఇచ్చిన ప్లాట్లే తప్ప కాంగ్రెస్ వాళ్ళు చేసినవి తప్ప టీఆర్ఎస్ వాళ్ళు ఏమున్నా డబ్బులు దండుకుంటున్నారు. మళ్ళీ ఓట్లలో మనకు 1000 500 ఇస్తున్నారు. మీరు నిజం గమనించరు, మేము చెప్పినాను కాదు, మీకు అర్థం కావాలి. ఈసారి కనుక కేసీఆర్ను బొంద పెట్టకపోతే మనకి ఇండ్లకు జాగాలుంటాయి, ఇంటికి పైసలు కట్టాలి. కరోనా వచ్చినప్పుడు కనీసం కేసీఆర్ కనపడ్డాడే? ఓట్లు రాగానే 80-90 మంది ఎమ్మెల్యేలు దించిండు, 10 మంది మంత్రులు దించిండు, ఎంపీలు దిగుతురు. మరి కరోనా వచ్చినప్పుడు అడిగారు ఎమ్మెల్యేలు?
ఫామ్ హౌస్లో ఉండరు.
కనీసం ఇంటికో 10,000 కరోనా అప్పుడు ఇచ్చిండా? అదే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పులు పప్పులు బియ్యం పెంచారు. మీరు అర్థం చేసుకోవాలి. ఓట్లప్పుడే మీరు అనుకుంటారు లీడర్లు అంతా ఓట్లప్పుడే వస్తారు. ఓట్లప్పుడు బుద్ధి చెప్తేనే కేసీఆర్ మారుతాడు. ఇప్పుడు ఈ జిహెచ్ ఎన్నికల్లో హైదరాబాద్లో కేసీఆర్ బొంద పెడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ 3 ఏళ్ళన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అయ్యో ఇక్కడ వరదలు వచ్చినా వాగులు వచ్చినా ఇలా కాపాడుకోవాలి, మాకు బుద్ధి చెప్పారని చెప్పి జర్ర కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కేసీఆర్ కేటీసీఆర్ పనిచేస్తాడు. అదేం చేస్తుండు? మందు మీద లిక్కర్ మీద అడుగోవాలిగా తెచ్చిండు. మనం బడుగు బలహీన వర్గాలే, పొద్దు నుంచి పొద్దుదా కూలినాలు చేస్తాం, రాత్రి వస్తే యాస్టో పోస్టో కోటర్ తాగుతాం. 50 ఉన్న కోటరు 100 చేసే, 100 ఉన్నది 200 చేసే, ఆ ట్యాక్సీలు మన మీద వసూలు చేసే.
మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి మీరు ఏడ పనికి పోయినా, ఏడ షాపుకు పోయినా ఈసారి చెయ్యి గుర్తు మీద ఓటేసి కేసీఆర్ గారికి బుద్ధి చెప్పాలి. కేటీఆర్ అహంకారాన్ని మనం అంచాలి. దయచేసి అందరూ చేయి గుర్తుకోవడం అని చెప్పి మీ అందరి పేరు మీద ధన్యవాదాలు. మన అన్న పెద్దలు సంపత్ కుమార్ అన్న.
సమస్య తీసుకో. దా ఇక్కడ రండి, లెక్క పెట్టుకో. ఇక్కడ అమ్మా, ఓ ఇక్కడ ఇక్కడ.
మొత్తం
లెక్క పెట్టు, లెక్క పెట్టు, లెక్క పెట్టు.
పెట్టాలి, లెక్క పెట్టాలి.
అంటే గుర్తు తీసుకున్నాం కాదే ఎంతున్నా.
బేటా ఇక్కడ బేటా తీసుకున్నానా? కేసీఆర్ బతుకు మాత్రం మారింది. వాళ్ళ ఇంట్లో నలుగురికి ఉద్యోగాలు వచ్చినాయి. మనం రోజు పని చేసుకుంటే వాళ్ళకి ఏమైనా ఉపాధి కల్పించిందా? జాతీయ ఉపాధి హామీ పథకం తప్ప కేసీఆర్ మన అడ్డకూరలకు కానీ మనకేమైనా ఇస్తున్నాడా? మొన్న వరదలు వస్తే వాళ్ళ కార్యకర్తలకు నలుగురికి నలుగురికి 40,000 ఇచ్చిండు. మరి ఇలాంటి వాళ్ళకు మంచిగా 10,000 ఇస్తే ఏమైంది? మన వర్షాల వల్ల ఎంత లాస్ అయినాం? ఇంట్లో ఫర్నిచర్ పోయింది, ఫ్రిడ్జ్లు పోయినాయి, టీవీ పోయింది, బియ్యం పోయినాయి, ఉప్పు పోయింది, పప్పు పోయింది. కేసీఆర్ సంబంధించిన టీఆర్ఎస్ నాయకులకు, టీఆర్ఎస్ కార్యకర్తలు తప్ప మన సొంతలకు ఎవరికైనా ఇచ్చిరా అన్నలు? 6 ఏళ్ల నుంచి బంగారు తెలంగాణ అంటున్నాడు. అలా బిడ్డను ఓడగొడితే దొంగదారిన మళ్ళీ ఓట్లు ఇచ్చి బిడ్డను తెచ్చుకున్నాడు. మరి మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండా? ఇంతమంది పిల్లలు చనిపోయారు. దేనికోసం చనిపోయారు? మన బతుకులు మారాలని. మన తెలంగాణ హైదరాబాద్ తోడుకుంటే తెలంగాణ వస్తే ఆదాయం ఎక్కువ ఉంటుందంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నిలువు బడ్జెట్ ఇచ్చిపోతే ఇలా ఆయన ఎలక్షన్ల కోసం కమిషన్లు కొట్టి మళ్ళా టీఆర్ఎస్ వాళ్ళు గెలిపేయడం కోసం ఒక్కొక్కరికి 10-20 కోట్లు ఇచ్చుకొని మళ్ళీ మన ఓటు కొంటా అంటుండు, మన మీద అంటుండు. మళ్ళీ ఇంకోటి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అని తెచ్చిండు. మన బిల్డింగ్లు చిన్న చిన్న 100 గజాలున్నా 200 గజాలున్నా దానికి మనం బిల్డింగ్ రెగ్యులేషన్ బీఆర్ఎస్ కట్టాలి.
వచ్చినట్టుంటే ఇప్పుడు 3 రోజులు ఉంటాడు, 3 రోజులు ఉంటాడు.
ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ పోవాలంటే ఏం చేయాలి? బీఆర్ఎస్ ఇంటికి తోలాలి. టీఆర్ఎస్ ఇంటికి తోలాలంటే ఏం చేయాలి? చెయ్యి గుర్తు కోటేయాలి.
వాళ్ళ కారు వచ్చేదే ఉందిరా, బస్ ఎక్కి వచ్చేదానికి.
మీరు అర్థం చేసుకొని 6 ఏళ్ళు చూసినాం మనం కేసీఆర్ పాలన.
అనుకుంటా వస్తూనే ఉండాలి, రావాలా చేయాలి, పని చేయాలి.
ఇదివరకు ఇందిరమ్మ ఎట్లా చేసింది, రాజీవ్ గాంధీ ఎట్లా చేసిండు, మన్మోహన్ సింగ్ ఎట్లా చేసిండు?
నేను ఏమంటున్నాను, వస్తా అంటే రారా.
కాంగ్రెస్ పార్టీ మన బీదా బిక్కులకు చేసిరు. ఇంతే చెప్తున్నా, హైదరాబాద్ నుండి డెవలప్ చేసిన అంటుండు. ఫ్లైఓవర్ కట్టింది కాంగ్రెస్, మెట్రో కట్టింది కాంగ్రెస్. ఈ ఏరియా పెద్దలు దివంగత పీజేఆర్ ఉంది కదా, పీజేఆర్ చేసిన ఇల్లు బీజార్ వేసిన గుడిసెలే, బీజార్ ఇచ్చిన ప్లాట్లే తప్ప, కాంగ్రెస్ వాళ్ళు చేసేది తప్ప టీఆర్ఎస్ వాళ్ళు ఏమున్నా డబ్బులు దండుకుంటున్నారు. మళ్ళీ ఓట్లలో మనకు 1000 500 ఇస్తున్నారు. మీరు నిజం గమనించండి, మేము చెప్పినాను కాదు, మీకు అర్థం కావాలి. ఈసారి కనుక కేసీఆర్ ను బొంద పెట్టకపోతే మనకు ఇండ్లకు జాగాలుంటాయి, ఇంటికి పైసలు కట్టాలి. కరోనా వచ్చినప్పుడు కనీసం కేసీఆర్ కనపడ్డాడే? ఓట్లు రాగానే 80-90 మంది ఎమ్మెల్యేలు దించిండు, 10 మంది మంత్రులను దించిండు, ఎంపీలు దిగుతురు. మరి కరోనా వచ్చినప్పుడు ఏడుగురు ఎమ్మెల్యేలు? కనీసం ఇంటికో 10,000 కరోనా అప్పుడు ఇచ్చిండా? అదే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పులు పప్పులు బియ్యం పెంచారు. మీరు అర్థం చేసుకోవాలి. ఓట్లప్పుడే మీరు అనుకుంటారు లీడర్లంతా ఓట్లప్పుడే వస్తారు. ఓట్లప్పుడు బుద్ధి చెప్తేనే కేసీఆర్ మారుతాడు. ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీలో హైదరాబాద్ లో కేసీఆర్ బొంద పెడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ మూడేళ్ళన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అయ్యో ఇక్కడ వరదలు వచ్చినా వాగులు వచ్చినా ఇలా కాపాడుకోవాలి, మాకు బుద్ధి చెప్పిరని చెప్పి జర్ర కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కేసీఆర్ కేటీసీఆర్ పనిచేస్తాడు. అదేం చేస్తుండు, మందు మీద లిక్కర్ మీద అడుగోలుగా పెంచుడు. మన బడుగు బలహీన వర్గాలే పొద్దు నుంచి పొద్దుదా కూలినాలు చేస్తాం, రాత్రింత వస్తే యాస్టో పోస్టో కోటర్ తాగుతాం, 50 ఉన్న కోటర్ 100 చేసే, 100 ఉన్నది 200 చేసే, ఆ ట్యాక్సీలు మన మీద వసూలు చేసే. మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి మీరు ఏడ పనికి పోయినా ఏడ షాపుకు పోయినా ఈసారి చెయ్యి గుర్తు మీద ఓటేసి కేసీఆర్ గారికి బుద్ధి చెప్పాలి. కేటీఆర్ అహంకారాన్ని మనం అంచాలి. దయచేసి అందరూ చేయి గుర్తు ఓటేయాలని చెప్పి మీ అందరి పేరు మీద నేను వెళ్తున్నా. మా అన్న పెద్దలు సంపత్ కుమార్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పట్టండి. తెలంగాణ ఉద్యమం కాలంలో సంపత్ కుమార్ అన్న ఎమ్మెల్యే గారు మాజీ మన కోసం ప్రచారానికి వచ్చిండు. ఎందుకంటే అన్ని అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆ రోజు తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి. అందరినీ కాపాడుకోవాలంటే చెయ్యి గుర్తు మీద ఓటేస్తేనే మనమందరం మళ్ళా హైదరాబాద్ లో నిమ్మలంగా ఉండగలుగుతాం. కేసీఆర్ మోసం మాటలు, ఎలక్షన్లు వస్తే బార్బాబు సార్ కరెంట్ ఫ్రీ అంటాడు, దీనికి ఫ్రీ అంటాడు. మరి ఎలక్షన్ నాడు ఎందుకు అనలేదు? వరదలు వచ్చినప్పుడు ఏడవన్నాడు, ఫామ్ హౌస్లు ఉన్నాడా? కరోనా వచ్చినప్పుడు ఏడవన్నాడు? కనీసం ప్రభుత్వం రాని ముఖ్యమంత్రి మనకు అవసరమా? దయచేసి మీరు అర్థం చేసుకోవాలన్నా, మీరు ఒక్కొక్కరు 100 ఓట్లు వేయించే శక్తి ఉంది. మీరు దయచేసి ఈసారి చెయ్యి గుర్తు కోటేసి జిహెచ్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఓకేనా? చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. అందరికీ నమస్తే.